గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురం. bhagavadgita 18వ అధ్యాయము 50వ శ్లోకం. సిద్ధిం ప్రాప్తో యదా బ్రహ్మ తథాప్నోతి నిబోధమే సమాసేనైవ కౌంతేయ నిష్ఠా జ్ఞానస్య యా పరా. ఓ కౌంతేయ, జ్ఞానయోగం యొక్క పరానిష్ఠ అయిన నైష్కర్మ్య సిద్ధిని పొందు విధమును, తద్వారా మనుష్యుడు బ్రహ్మ ప్రాప్తిని పొందు రీతిని సంగ్రహముగా తెలిపెదను వినుము. జ్ఞానయోగము యొక్క పరానిష్ట అయిన నైష్కర్మ్య సిద్ధిని, జ్ఞానము నీవు పెంపొందించుకుంటే లేదా నీకు జ్ఞానము పొందితే దానికి అసలు ఏమిటి పరమార్థము ఆలోచించండి. నీకు గొప్ప ఆధ్యాత్మ జ్ఞానం సిద్ధించింది, మంచి జ్ఞానం నీకు కలిగింది. ఆ జ్ఞానము కలిగింది అనే దానికి పరమార్థం ఏమిటి, లేదా ఆ జ్ఞానం అలాంటి జ్ఞానం నీకుంది అనే దానికి ఒక చిహ్నం, సూచన ఏమిటి? ఏమిటంటే నైష్కర్మ్య సిద్ధి, నిష్కామ భావముతో కర్మ చేయడము అనేది నీకు అలవడాలి. అలవడితే దానికి కలిగే సిద్ధి ఏమిటి? నైష్కర్మ్యం, నిష్కామ భావనతో చేసే కర్మ. అలా చేసినందుకు నీకు సిద్ధి ఏమిటా సిద్ధి? మోక్షము. నైష్కర్మ్య సిద్ధి అంటే నిష్కామభావంతో కర్మ చేసిన దానికి నీకు కలిగిన సిద్ధి లేదా ఫలము, ఆ ఫలము మోక్షము. ఏమిటిది అంటే జ్ఞానయోగము యొక్క పరానిష్ట. అసలు జ్ఞానం కలగాల్సిందే ఎందుకు? ఈ జ్ఞానము కలిగిన దానికి పరమార్థము నిష్కామ కర్మ. ఆ నిష్కామ కర్మ నీకు సిద్ధించింది అంటే ఏమిటి అర్థం అంటే మోక్షము నీకు కలిగిందని అర్థము. అంటే ఈ నిష్కామ కర్మ, ఫలం ఆశించకుండా చేసే పని ఏదైతే ఉందో అది ఎంత గొప్పదో అర్థం చేసుకోవాలి మీరు. ఇంకా అది ఎంత గొప్పది, ఎందుకు దీని గొప్పది? ఎంతసేపు నిష్కామమైన కర్మ నిష్కామంగా చేయండి, ప్రతిఫలాపేక్ష రహితంగా చేయండి అనేది bhagavadgita నిండా పరమాత్ముడు ఆల్మోస్ట్ ప్రతి అధ్యాయంలోనే చెప్తున్నాడు, మరీ మరీ చెప్తున్నాడు. ఏం ఒకసారి చెప్తే అర్థం కాదు, ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నాడంటే ఇది చాలా గొప్పది, నిన్ను మోక్షానికి తీసుకొని వెళ్ళేది. కాబట్టి పరమాత్మ దీని గొప్పదాన్ని మరీ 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 అర్జునుడి నిమిత్తంగా చేసుకుని మనందరికీ కూడా వివరించి వర్ణించి చెప్తున్నారు. లోతుగా లోతుగా ఎందుకు మనం ఇంకా అర్థం చేసుకుంటామేమో, ఇంకా అర్థం కాలేదేమో, ఎలా చెప్తే అర్థం అవుతుంది. ఈ విధంగా పరమాత్మ నిష్కామ కర్మ గురించి ప్రతిసారి చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాడంటే ఇది ఎంత గొప్పదైతే పరమాత్ముడు ప్రయత్నం చేస్తున్నాడో తెలుసుకోవాలి మనం. తద్వారా మనుష్యుడు బ్రహ్మ ప్రాప్తినందు రీతిని నిష్కామంగా జ్ఞానము తెలుసుకొని ఏది మంచి ఏది చెడు అనే ఒక ఆధ్యాత్మ జ్ఞానాన్ని గ్రహించి తద్వారా నిష్కామంగా కర్మ చేసి ఆ కర్మయందు సిద్ధిని పొంది తద్వారా మనుష్యుడు బ్రహ్మ ప్రాప్తిని పొందడం అంటే ఆ మోక్షానికి వెళ్ళడం, పరమాత్మను చేరడం ఏదైతే ఉందో ఈ లైన్ మొత్తాన్ని నేను సంగ్రహముగా తెలిపెదను వినుము. నేను ఇప్పుడు నీకు చెబుతాను తెలుసుకో అర్జున అంటున్నాడు పరమాత్మ. ఏం చెప్పదలుస్తున్నాడు ఇప్పుడు పరమాత్మ? అసలు నిష్కామంగా ఏదైనా సరే చేసేయాలి, ప్రతిఫలం ఆశించకూడదు, భౌతిక విషయాల పట్ల ఆకర్షణలు ఉండకూడదు, అలాగే ఈ విషయ లంపటంలో నువ్వు చిక్కుకోకూడదు. చిక్కుకున్నావంటే బంధనం కలుగుతుంది. అవునా? ఇవన్నీ కూడా నీవు తెలుసుకోవడం జ్ఞానము. ముందు అసలు నీకు అది ప్రాప్తించాలంటే నువ్వేం చేయాలి? నిష్కామైన కర్మ చేయాలి అని ఒక పూనిక నీలో కలగాలంటే, దానికి సంబంధితమైన జ్ఞానం కలగాలంటే ఎంతో కొంత సాధన నీకు అవసరమే కదండి. ఎంత నిష్కామంగా అనుకున్నా ఒకటి రెండు అనుకుంటాము, మిగతా విషయాలు ఎక్స్పెక్ట్ చేస్తామా చేయమా మనము? ఇదిగో దీని ప్రయోజనార్థం ఈ పని చేస్తాను, ఆ ప్రయోజనార్థం ఆ పని చేస్తాను, కానీ నాకు ఇది అవ్వలేదు, నేను అప్సెట్ అయ్యాను. ఉంటాయా ఉండవా మనకి లంపటాలు? ఈ లంపటాలు లేకుండా పోవాలంటే, సమూలంగా లేకుండా పోవాలంటే, ఏదో ఒకటి అలా సాధిస్తామని సాధించినట్లు కాదు కదా. సమూలంగా లేకుండా పోవాలంటే ఒక సాధన అనేది అవసరం కదా. ఆ సాధన గురించి పరమాత్ముడు ఇప్పుడు వివరించి చెప్తాను విను అర్జున అంటున్నాడు. అంటే ఏంటంటే మనము పరమాత్మ ముఖతః స్వామి చెబుతుంటే తెలుసుకునే ప్రయత్నం చేయాలి. రకరకాల వాళ్ళు రకరకాలుగా చెప్పవచ్చును. భగవంతుడు ఏ ప్రయోజనం ఆశించి చెప్తున్నాడంటే లోక కళ్యాణం ఆశించి చెప్తున్నాడు. మానవ మనుగడ కోసం అందరూ బాగుండాలి, ఉద్ధరించబడాలి అని ఒక ప్రయోజనం ఆశించి మన కోసం పరమాత్ముడు చెప్తున్నాడు. అక్కడ జ్ఞానము నీకు కలిగింది, ఇతనికి జ్ఞానం ఉంది అనేదానికి పరమార్థం అది నిష్కామమైన కర్మ. మనమేమో పూజలు కూడా ఫలితాల కోసం చేస్తామైతే మనకు తగ్గట్టు ఈ ట్రెండ్, సోషల్ మీడియా ట్రెండ్ కూడా ఇలా కొనసాగుతుంది. సాయంత్రం 5 గంటల లోపల ఇచ్చేసేయండి, అర్ధరాత్రి 12 గంటల లోపల ఆ స్తోత్రం చదివేయండి, పొద్దునే బ్రహ్మ ముహూర్తంలో లేచి సూర్యుడు ఉదయించే లోపల ఈ స్తోత్రం చేసేస్తే, అలా 3 రోజులు కానీ చేశారంటే ఇన్స్టెంట్లోనే కావాలి, ఇన్స్టెంట్గా 3 రోజులు చేసేస్తే చాలు, సాయంత్రం 5 లోపల చేసేస్తే చాలు, అర్ధరాత్రి 12కు చేసేస్తే చాలు, అమావాస్య ఆదివారం చేసేస్తే చాలు, అంతే, అంత అయిపోద్ది జీవితాన్ని పరమార్థము, ఉద్ధరించబడతాము, ఉత్తమ గతులు కలుగుతాయి, పరమపద ప్రాప్తి లభిస్తుంది, అన్నీ అయిపోతాయి. ఏమిటి అర్ధరాత్రి 12 లోపల ఆదివారం చేసేస్తే అన్నీ అయిపోతాయి. ఏమండి ఇన్స్టంట్ మాటలు, ఇన్స్టంట్ ఫలితాలు, ఇన్స్టంట్ రిజల్ట్లు, ఇన్స్టంట్ రెమెడీలు, వీటిల్లో పడిన వాళ్ళకి ఈ జ్ఞానయోగము, నిష్కామము ఇవన్నీ ఎక్కడ సిద్ధిస్తాయండి? కాబట్టి పరమాత్మ ఏమంటాడంటే, నేను కాస్త తేలిగ్గా చెప్తాను రా అబ్బాయి, నువ్వు తెలుసుకునే ప్రయత్నం చెయ్యయ్యా. ఎందుకంటే నువ్వు తెలుసుకున్నావు అంటే బాగుపడతావు కదా, బాగుపడితే నీకే ఉపయోగము, బాగుపడ్డావు అంటే ఉద్ధరించబడతావు, భగవంతుడిని చేరగలుగుతావు, మానవ జన్మ సార్థకమవుతుంది. కాబట్టి నేను చెబుతాను, అది భగవంతుడు ఏ ప్రయోజనం ఆశించడు, మన కోసం ఉదారంగా స్వామి చెప్తున్నాడు. కాబట్టి మనం తెలుసుకునే ప్రయత్నం చేయాలి. తెలుసుకుంటే మనకు మంచిది, మన జీవితము సద్వినియోగం అవుతుంది మానవ జన్మ ఎత్తినందుకు. కాబట్టి తెలుసుకునే ప్రయత్నం చేయాలి, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధర్మరక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.